హాయ్ అండి. ఈరోజు అయితే పని మాత్రం కొద్దిగా ఎర్లీగా మొదలెట్టేసామండి మనం అయితేని. ఎందుకంటే కరెంట్ ఎప్పుడు తెస్తున్నాడో ఎప్పుడు ఉంచుతున్నాడో మనకేం తెలియట్లేదండి. పైన ఏమో ఎండ ఏమో మామూలుగా లేదండి. దాని సాయం ఏమో కరెంట్ తీసేస్తున్నాడండి. మరి కరెంట్ తీసేస్తే మనం పప్పులు గట్రా రుబ్బుకోవాలి కదండి. మరి గమ్మున పని అయిపోద్దని చెప్పి త్వరగా మొదలెట్టేసామండి మేమైతే అండి. గారెలకి అయితే సాయిగుళ్ళు మామూలు తొక్కపప్పు మినపప్పు కలిపి వేస్తామండి గారెలకి. మామూలు ఇడ్లీలకి అయితే ఓన్లీ మినప సాయిగుళ్ళు ఒకటే ఆడతామండి మేమైతే. నాకు సాయిగుళ్ళు మా ఆవిడ కడిగి ఇచ్చేద్దండి. నేను ఇంటికాడ ఖాళీగా ఉంటాను కదండి, మరి నా పని ఖాళీగా ఉండటం ఎందుకని పప్పు రుబ్బుకుంటున్నానండి నేనైతేని. గారెలకైతే సాయిగుళ్ళు ఆడితే గట్టి వచ్చేస్తాయి అని చెప్పి కొద్దిగా తొక్కపప్పు కొద్దిగా గుళ్ళ సాయిగుళ్ళు కలిపి ఆడతామండి. అందులోకేమో ఇప్పుడు నానబెట్టేసుకుని ఉంచుకోనండి. పొద్దున్న అయితే కొద్ది కొత్తిమీర కొద్ది కరివేపాకు కొన్ని ఉల్లిపాయలు అన్నీ కలిపి వేస్తుందండి మా ఆవిడైతే గారెలు. నేనైతే పూరి పిండి ఇవన్నీ కలుపుకుంటాను, నా పని నేను చేసుకుంటాను. ఇప్పుడైతే మినప మినప్పిండి ఖాళీగా ఉన్నానని చెప్పి మినప్పిండి ఆడేస్తాను. నేను ఇంటికాడ అయితే ఖాళీగా ఉండ ఖాళీగానే ఉంటానండి నేను. ఖాళీగా ఉంటే అండి కడుపు ఎలా నిండిద్ది అని చెప్పి ఏదో చిన్న హోటల్ పెట్టేసుకున్నాను. ఇంతకుముందు అయితే మాకు ఈ పని అలవాటు లేదండి. ఈ మధ్యలో ఏదో కొద్దిగా యూట్యూబ్లో అలాగే ఇలాగే చూసి మా అమ్మ మా నాన్న ఏదో కొద్దిగా సీనియర్లు కదండి వాళ్ళు, ఏదో కొద్దిగా మనకి చెప్పారండి. మనకి వాళ్ళు హోటల్లోనే కొద్దిగా బజ్జీలు వేయటం, గారెలు వేయటం, ఇడ్లీలు వేయటం. దీని సాయం మా తమ్ముడు వాళ్ళు కూడా రాజమండ్రిలో పెట్టారండి అంతకుముందు హోటల్ ఒక ఐదారు సంవత్సరాల కిందట. వాళ్ళకి కొద్దిగా అలవాటు ఉందండి. మా మరదలు అయితే ఫస్ట్లో కొద్దిగా వచ్చి నేర్పిందండి, మా ఆవిడకైతే నేర్పింది. నేనైతే పొట్లాలు కట్టేవానండి. నాకు ఆ పొట్లాలు కూడా కడతాం రాదు. జాయిగా అలవాటు చేసుకున్నానండి. ఇప్పుడైతే మామూలుగా కట్టేస్తున్నాను. హోటల్ పని ఏమో మా ఆవిడకి అలవాటు అయిపోయింది. ఇద్దరం కలిసి చేసుకుంటున్నామండి. అప్పుడప్పుడు మా అమ్మగారేమో సాయం చేస్తా వస్తుందిలేండి పొద్దున్న సాయంత్రం. దబ్బగా చట్నీ అయితే దబ్బగా చట్నీ చేయాలంటే సాయంత్రం సాయంత్రం మాటలే ఆడుకుంటామండి మేమైతేని. ఓ రోజు నిలవన్నా పర్లేదండి దబ్బకాయ అయితేని. కలవ చట్నీలు అయితే మాత్రం అప్పటికప్పుడే ఫ్రెష్గా ఆడతామండి. ఏంటంటే అది టమాటా చట్నీ అయినా కానీ అల్లం చట్నీ కానీ ఏ ఏ చట్నీ అన్నా కానీ మార్నింగే పొద్దున్న ఆడుకుంటామండి. మార్నింగ్ మన పనులన్నీ మామూలు కాదండి. హోటల్ పని అంటే అలాగే ఇలా ఉండదండి బాబు, మామూలుగా ఉండదు. చిన్నోళ్ళకి పెద్దలకి పిల్లలకి అందరికీ పని అండి. పొద్దున్న మాటలు మా పిల్లలు కొద్దిగా పూరీలు చేస్తారు కదండి, ఆడేమో హోంవర్క్ రాయకుండానండి మాస్టర్తో చెప్తున్నాడంట. మా మమ్మీ డాడీ కూడా ఏకంగా నాకు పని ఎక్కువ చెప్పేస్తున్నారని అందరూ హోంవర్క్ రాయట్లేదంటే సార్కి చెప్పాడంటండి. ఆ సార్ ఏమో మధ్యాహ్నం నాకు ఫోన్ చేసి మీ పిల్లలు కొద్దిగా పని తక్కువ చెప్పండి, వర్క్ ఇస్తున్నారు వర్క్ రాయట్లేదని వాళ్ళు ఫోన్ చేసి కంప్లైంట్ ఇచ్చారండి మాకు. ఇదేట్రా బాబు పొద్దున్న ఒక అరగంటగా చేతను సాయంత్రం అంతా ఆడుకుంటారులేండి పిల్లలు, పిల్లలతో ఆడుకుంటారు కదండి మరి పిల్లలు అన్నాకనే.
రేపు అయితే మాత్రం మేము నేను పని చేసుకున్నప్పుడు చిలకలూరుపేటలో ఉండేవండి. చిలకలూరుపేట అంటే అది గుంటూరు పక్కన ఉంటుంది కదండి. అక్కడ స్టైల్లో అల్లం చట్నీ చేద్దాం అనుకుని నేను యూట్యూబ్లో కొట్టానండి. ఆల్రెడీ కాస్త కొంత మా ఆవిడకి వచ్చండి. అంటే ఇంకా కొద్దిగా ప్రొఫెషనల్గా చేయాలని యూట్యూబ్లో మొత్తం అన్నీ చూసేయండి. యూట్యూబ్లో ఉన్నట్టుగా చేద్దామని మేము రెడీ చేసుకున్నాం అన్నమాట పొద్దునకి. మరి ఎలా ఉంటుందో ఏటో తెలియదు కానండి, అల్లం చట్నీ అయితే మాత్రం గుంటూరులో అబ్బాబ్బా భలేగా ఉంటుందండి. ఇడ్లీలు గట్రా అయితే మామూలుగానే ఉంటాయి కానండి, చట్నీ అయితే మాత్రం సూపర్. అక్కడ చట్నీ అయితే మాత్రం భలేగా ఉంటుందండి బాబు. మళ్ళీ రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. ఉంటానండి, బాయ్.